దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు ముప్పై ఏడు ఐదు. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చును గాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. నీ మార్గమును దేవుని చేతిలో పెట్టుకోవాలి. నీ ఆలోచనలు, నీ ఉద్దేశాలు, నీ తలంపులు దేవుని చేతిలో పెట్టినప్పుడు దేవుడే నిన్ను ప్రతి విషయంలో ఆదుకుంటారు. నీ కార్యములను ఆయన నెరవేరుస్తారు. నీ అంతటి నీవు తలంచుకొని ఎంత పరుగు పెట్టినా నువ్వేమీ చేయలేవు. కానీ దేవునితో నీ జీవితాన్ని కట్టుకున్నప్పుడు నీ కార్యాల పట్ల దేవుడు నీకు అద్భుతమైన మేలులు చేయబోతున్నారు. నువ్వే కార్యం తలపెట్టావు ప్రియ సహోదరి సహోదర, నువ్వు తలపెట్టిన కార్యాలు ఒకవేళ జరగకుండా వేదన పడుతున్నావేమో, బాధపడుతున్నావేమో, నువ్వు అనుకున్న కార్యాలు అవ్వకపోతే నీ మనసు చింతలో ఉందేమో. అయితే నీ ప్రభు అంటున్నారు, నీవు తలపెట్టిన కార్యాలు నీ చింత యావత్తు నా మీద వేసుకో, నేను నీకు సహాయం చేస్తాను, నీ కార్యమును నేను నెరవేరుస్తాను, సఫలం చేస్తాను, నీ ఉద్దేశాలన్నీ కూడా నెరవేర్చబడతాయి, ఆటంకాలన్నీ తొలగిస్తాను, నీవు ప్రార్థించు అని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మరి మన జీవితాలు ఎలా ఉన్నాయి? కష్టాల, బాధల, ఇరుకు ఇబ్బందుల, బిడ్డలు లేరా, ఇల్లు లేదా, పరిస్థితులు సరిలేవా? అయితే దేవుడు నిన్ను ఆదుకొనబోతున్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదర, దేవుని బిడ్డలుగా మనం నడుచుకుందాం. ప్రేమగల దేవుని రాకడ చాలా దగ్గర అయిపోతుంది. అంతటా అందరూ కూడా మార్పు చెంది దేవునికి బిడ్డలుగా జీవిస్తే నీ కార్యాలన్నీ ప్రభు నెరవేరుస్తారు, నీ చింతలన్నీ విడిపిస్తారు, మేలుతో నింపుతారు. భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. ఇదిగో మా తండ్రి, నీవు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. అవును ప్రభువా, నీతో మేముంటే మాతో మీరుండి మా కార్యాలను నెరవేర్చే దేవుడు ప్రభువా, మీ సహాయం మీ ప్రజలకు దయచేయండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి ప్రభువా. మీ దాసులను దాసులను కాపాడండి. కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, రుణాలు, ఆర్థిక పరిస్థితుల చేత, వ్యాధి బాధల చేత ఎంతమంది చింతపడుతున్నారు ఆ బిడ్డలందరికీ ఏసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్నిచ్చి మహిమ పొంది శక్తి గల యేసునామమున నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.